మన దినములన్నీ గ్రంథములో రాసిపెట్టాడు లిఖితం చేశాడు అది నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో ఉంది ఇందులో రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి నెంబర్ వన్ పాపులమైన మనల్ని క్రీస్తులో ఏర్పరచుకోవటం అనేది ఒకటి క్రీస్తులోనికి వచ్చిన మన భవిష్యత్తు రెండు మళ్ళీ ఒకసారి చూద్దాం మీకు మళ్ళీ ఒక పట్టణ అర్థం కాకపోవచ్చు పాపులమైన మనం రక్షణ పొందటానికి క్రీస్తు నందు మనల్ని ఏర్పరచుకొనుట అనేది ఒకటి క్రీస్తులో ఏర్పరచబడిన మన భవిష్యత్తు భౌతిక మరియు ఆత్మీయ భవిష్యత్తు అర్థం కాకపోవచ్చు ఇంకోసారి చూత ఏం ప్రాబ్లం నష్టమేం లేదు మీకు ఎక్కాలి మైండ్కి అది మన రక్షణ అంటే మన నిత్య జీవాన్ని కూర్చున్నటువంటి భవిష్యత్ ప్రణాళిక ఒకటి ఇంకా పచ్చిగా చెప్పాలంటే మనం సచ్చాక లేకపోతే రాకడలో ఎత్తబడ్డాక మన భవిష్యత్తును కూర్చిన ప్లాన్ లేదా ప్రణాళిక ఒకటి రెండవది ఈ భూమి మీద మనం జీవించే అంత జీవిత కాలంలో మనం ఎదుర్కొనే పోరాటాలు శోధనలు అవసరాలు అక్కరలు సమస్యలు బాధలు వాటికి సంబంధించినటువంటి సమాధానం ఈ రెండు ముందే ఆయన నిర్ణయించి అన్ని ముందే సిద్ధపరిచి నిన్ను భూమి మీదకి రప్పించాడు మూడు సార్లు చెప్పా ఇంక అర్థం కాకపోతే ఇక నీ కర్మ నేను చెప్పలేను అర్థమైతే స్తోత్రం చెప్పు రెండు భవిష్యత్తులను కూర్చి దేవుడు ముందే ప్రణాళికలు సిద్ధం చేసి కావలసిన వాటన్నిటిని